జై జై మాతా భారత్ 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 మాతా.
జై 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 మాతా భారత్ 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 మాతా.
జై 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 మాతా
భారత్ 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 మాతా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గాయత్రి మాతా की గాయత్రి మాతా की గాయత్రి మాతా की జయ జయ శంకర
జై. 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 హర హర శంకర.
జయ జయ శంకర
హర హర శంకర.
జయ జయ శంకర
హర హర శంకర.
సార్ బండి ఆపుదాం.
ఒక మాట రామంగా రామంగారు ఒక్క మాట మీరు మాట నేను కూడా మాట్లాడతాను మన సభ్యులందరూ
అయ్యో మాట్లాడి తప్పే ఉందండి.
మీరే మాట్లాడాలి లోకల్ వాళ్ళు.
హిందువులు అందరూ అంతే.
అంతే అంతే అంతే.
హిందువులుగా మనం నమ్మంటాం.
హిందూ బంధువులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ Tadepalligudem Nallajalla road housing board N S Raju elites నందు శ్రీ గాయత్రి బ్రాహ్మణ పురోహిత సంఘ సర్వ సభ్యులందరి చేత కూడా నిర్మింపబడుతున్నటువంటి గాయత్రి వైదిక భవనం నుంచి మాట్లాడడం జరుగుతోంది. మన తాడేపల్లిగూడెంలో డిసెంబర్ ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుండి కూడా హిందూ మహాసమ్మేళన కార్యక్రమం జరుగుతోంది. ప్రతి హిందువు కూడా ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకు అంటే హిందువుగా జీవించు, హిందువుగా గర్వించు, హిందువుగా పుట్టినందుకు మన జన్మ సార్థకం చేసుకునేటువంటి యోగం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. కాబట్టి ఈ డిసెంబర్ ఒకటో తారీఖున తాడేపల్లిగూడెంలో ఎన్కే గ్రౌండ్స్ నందు ఏర్పాటు చేసినటువంటి హిందూ మహాసమ్మేళనానికి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా హాజరై మీరు రావడమే పదివేల రూపాయలుగా మేము భావిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. అలాగే ఈ ఎన్ఎస్ రాజు టౌన్షిప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ హిందూ మహాసమ్మేళనానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, మన కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుతూ అందరికీ కూడా మరొక్క మారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జీ, ఆ, జీ, మీరు ఒకసారి మాట్లాడండి, లోకల్గా ఉంటారు కాబట్టి.
అలాగే అలాగే అంటే.
సరే, మన ఒకటో తారీఖున ఎన్ఎస్ రాజు ఎన్ఎస్ రాజు టౌన్షిప్ వాళ్ళందరూ మన హిందువులందరూ వచ్చి ఒక డిసెంబర్ ఒకటో తారీఖున ఎన్కే గ్రౌండ్ నందు జరుగు హిందూ సమ్మేళనాలకి ప్రతి ఒక్కరూ మన హిందువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం కోరాలని కోరుతున్నాము. బాగా వచ్చిందా లేకపోతే మళ్ళీ?